నమస్తే, welcome to Elite Media News Channel. నేను మీ వరలక్ష్మి. జన్వాడ ఫామ్ హౌస్ పై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చిన T P C C working president M L C Mahesh Kumar Goud. Janwada భూములన్నీ కేటీఆర్ వే, ఎలాంటి సందేహం లేదు. నాలాలన్నీ కూలగొట్టి కేటీఆర్ ఫామ్ హౌస్ కట్టిండు. కేటీఆర్ కు పౌరుషం ఉంటే ఫామ్ హౌస్ ని కూలగొట్టాలి, అప్పుడు మేం హర్షిస్తాం. ఆ రోజు డ్రోన్ తిరుగుతుంటే కేటీఆర్ కు అక్కడ ఏం పని? టీలో ఉన్న ఎవరినైనా వదిలే ప్రసక్తే లేదు. సీఎం రేవంత్ రెడ్డి హైడ్రాను ఏర్పాటు చేసి సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. హైడ్రాకు మంచి పేరు వస్తుందని విగ్రహాల పేరుతో కేటీఆర్ డ్రామాలు ఆడుతున్నారు. కేటీఆర్, హరీష్ రావులు శకం ముగిసింది. బీఆర్ఎస్ పార్టీ కూలిపోయే పరిస్థితిలో బీజేపీని పట్టుకొని వేలాడుతున్నారు. దురాక్రమణకు గురైన ప్రభుత్వ ఆస్తులని హైడ్రా కాపాడుతుంది. హైడ్రాపై రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని టీపీసీసీ అభినందిస్తుంది. లక్ష చదరపు అడుగుల్లో ఫామ్ హౌస్ ఉంది. ఎవరైనా భూములను లీజుకు తీసుకుంటారు, కానీ కేటీఆర్ మిత్రుడి ఫామ్ హౌస్ ని లీజుకు తీసుకున్నా అని కొత్త డ్రామాకు తెరలేపిండు. అది కేటీఆర్ ఫామ్ హౌస్ అని పోలీసులు రిపోర్ట్ ఇచ్చారు. అక్రమ కట్టడం అని రేవంత్ రెడ్డి ఎన్జీటీకి వెళితే అరెస్ట్ చేసిండ్రు. జన్వాడ ఫామ్ హౌస్ భూములని ఆయన సతీమణి శైలిమ పేరు మీద ఉన్నాయని మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన మహేష్ కుమార్ గౌడ్ ఫామ్ హౌస్ ని కూడా ప్రైవేట్ వ్యక్తిని బెదిరించి లాక్కున్నాడు. గతంలో మున్సిపల్ మంత్రిగా ఉండి ఎక్కడ ఫారెస్ట్ భూములు, ఎక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయో తెలియదా అని నలభై లక్షల మందికి రుణమాఫీ లబ్ధి చేకూరింది. ప్రతిపక్షాలు చేసే విమర్శలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. గతంలో మున్సిపల్ మంత్రిగా ఉండి ఎక్కడ ఫారెస్ట్ భూములు, ఎక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయో తెలియదా అని నలభై లక్షల మందికి రుణమాఫీ లబ్ధి చేకూరింది. ప్రతిపక్షాలు చేసే విమర్శలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు.